హాయ్ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం మంచి రెసిపీ చేసుకుందాం. ఏంటంటేనండి, పంచగింజలు, మామిడికాయ, కొబ్బరికాయ కూర చూపిస్తాను ఈరోజు మీకు. చూసి నేర్చుకోండి. ఫస్ట్ మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మగ్గబెట్టుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ కూరలోకండి మనం మసాలాలు కానీ అల్లం వెల్లిపాయ కానీ ఏం వేసుకోక్కర్లొద్దు. ఊరికే పచ్చిమిరపకాయలు అవి ఇవి మొత్తం అన్నీ వేసేసి కొంచెం వాటర్ వేసి మంచిగా ఉడకబెట్టామనుకోండి, పంచగింజలు ఏమో కమ్మగా ఉంటాయి, మామిడికాయ ఏమో పుల్లగా ఉంటుంది, కొబ్బరికాయ కమ్మగా ఉంటుంది. ఈ మూడు కలిపి వండుకున్నాం అనుకోండి చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటేనండి ఇప్పుడు సీజన్ కదా, పనసకాయలు వస్తాయి, మామిడికాయలు వస్తాయి. ఈ కాలంలో మనం ఈ వండుకుంటాం. ఊర్లోనైతే కొంచెం పచ్చిరేలు కూడా, పచ్చిరేలు కానీ ఎండ్రేలు కానీ వేసి వండుకుంటారు, చాలా బాగుంటుంది. నేను ఇంకా కొంచెం దీక్షలో ఉన్నామండి, మేము నాన్ వెజ్ తినాం కాబట్టి కొద్ది రోజులు, అందుకు ఉత్తిదే చూపిస్తున్నాను నేను. మీ ఆప్షన్ ఉంటే రొయ్యలు కూడా వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. పంచగింజలు ఊరికే పాడేసే, వేస్ట్గా పాడేసే కంట ఇలా కూర వండి పెట్టామనుకోండి పిల్లలకి కమ్మగా తింటారు. ఓకేనా? ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత పంచగింజలు వేసుకున్నాం. పంచగింజలు కొబ్బరికాయ వేసుకున్న తర్వాత మనం ఇందులో వాటర్ పోసి మనం బాగా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు మనం పంచగింజలు ఉడికేయలేదో చూసుకుందాం. ఉడికే అనుకోండి మనం మామిడికాయ ముక్కలు వేద్దాం. ఎందుకంటేనండి పనసకాయ బాగా పనసగింజలు బాగా ఉడికిన తర్వాత మాత్రమే మామిడికాయ వేయాలి. ఇలా నొక్కు చూసుకుందాం. ఉడికిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందాం. ఆయిల్ చూసారా ఎలా తేరిపోయిందో, ఎందుకంటే కొబ్బరి కదండి, కొబ్బరిలో నూనె ఎక్కువ ఉంటుంది కదా, అందుకే మనం ఈ కూరలో మాత్రం కంపల్సరీ ఇంకా నూనె తక్కువ వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుందాం. ఇదండి మామిడికాయల సీజన్ కదా, మామిడికాయలు పనసకాయల సీజన్ కదా. ఈ సీజన్ దాటిపోయి అనుకోండి మనకు అసలు తినాలన్నా ఇంక మామిడికాయ దొరకదు. అందుకే ప్రతి కూరలు అంటే కొబ్బరికాయ అని ఇలాంటివి వండుకున్నప్పుడు మనం మామిడికాయ వేసి వండుకున్నాం అనుకోండి చాలా చాలా బాగుంటుంది. మామిడికాయ ఏమో పులుపు ఉంటుంది, కొబ్బరికాయ ఏమో కమ్మదనం, ఈ పనస గింజలు మూడు కలిసాయి అనుకోండి ఆ కూర చాలా బాగుంటుంది. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. కూర దగ్గర దగ్గర తయారైపోయినట్టే. ఒక 5 నిమిషాల తర్వాత మనం దింపేసుకుందాం. ఎందుకంటే మామిడికి ఎక్కువసేపు ఏం ఉడకదు.
ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఒక లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం అండి. పనస గింజలో మామిడికాయ కూర రెడీ అయిపోయింది, గుమ్మగుమ్మలాడిపోతుంది. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుంటేనండి చాలా చాలా బాగుంటుంది. రసం అందులో దిగి అది పుల్లగా ఉంది కదా, చాలా బాగుంటుంది.